ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, ముఖ్యమైన సూచన, నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. అయితే సార్ లైవ్ డెలి కష్టపడలేదు, యథావిధిగా ప్రోగ్రామ్ ఇది జరుగుతుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. జీవితం సాగిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి స్తబ్దత ఉంటుంది, ఒక్కోసారి ఎందుకు ఆగామో అర్థం కాని అయోమయం ఉంటుంది. ఎలాగున్నా ఏమున్నప్పటికి కూడా ఈ సమయంలో మీరు ఒక షెడ్యూల్లో హ్యాపీగా ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ప్రశాంతంగా కాలం గడుపుతారు, బాగుంటుంది. గెట్ టుగెదర్లు కానీ, పార్టీలు కానీ, ఫంక్షన్స్ కానీ, ప్రయాణాలు కానీ ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాలకు సంబంధించి చిన్న చిన్న ఆటంకులు, చిక్కులు ఎదుర్కొనే అవకాశం కొంత కనబడుతోంది. టెక్నికల్ ఇష్యూస్ ఏమీ లేకుండా చూసుకోండి. ముఖ్యంగా ప్రశాంతంగా లైఫ్ని ఎంజాయ్ చేయడం ప్రయత్నం చేస్తారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు కూడా, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా ప్రత్యేక సమస్యలు, ఇబ్బందులు ఏమీ కనబట్టలేదు. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చేమో కానీ ఓవరాల్గా చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. Present, four of wands, future, three of pentacles. మీ పాస్ట్లో నోటి దాకా వచ్చింది పోవడం, ఏదో మంచి అవకాశం ఏదో రావడం, అది పోవడం, జీవితంలో బలమైన మార్పులు తెచ్చేటువంటి సంఘటన జరిగేటువంటి మిస్ అవ్వడం. ప్రజెంట్కి వస్తే గెట్ టుగెదర్లు, ప్రయాణాలు ఉంటాయి, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, విహారయాత్రలు ఇవన్నీ ఉంటాయి, పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత చాలా ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఇరవై దాకా చిన్న చిన్న ఒత్తిడి ఉంటాయి, ఇరవై తర్వాత ఇంకా బాగుంటుంది. లైఫ్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తారు, పార్టీ మోడ్లో ఉంటారు. ఫ్యూచర్ కార్డు కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. మొహమాటం మొదలు పెడతారు, ఎవరు మీకు ఉపయోగపడతారో వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటారు, సహాయాలు తీసుకుంటారు, సహాయాలు చేస్తారు. అన్నీ కూడా అనుకూలంగా ఉండే కాలం అని చెప్పచ్చు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సిక్స్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా కొంత పని భారం పెరిగిపోతూ ఉంటుంది, అదనపు పని ఒత్తిడి, అదనపు భారం, ఫోర్స్ఫుల్గా పక్క వాళ్ళు లోడ్ మీద తీసుకోవాల్సిన పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఎంతవరకు లోడ్ తీసుకోగలుగుతారో చూసుకుని తీసుకోండి, అంతకంటే ఎక్కువ లోడ్ తీసుకోవద్దు. సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, గుర్తింపు గౌరవాలు వస్తాయి, బాగుంటుంది. పూర్తి స్థాయిలో ఎంజాయ్మెంట్ అంతా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది చెప్పచ్చు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
త్రీ ఆఫ్ సోర్డ్స్, జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంతొమ్మిదో తారీఖు ఏదైనా ఉద్యోగంలో సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఉద్యోగంలో చిక్కులు సమస్యలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా గమనించుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ the world బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మంచి ప్రాజెక్టులో వెళ్ళంగా మంచి ఆఫర్ రావడం కానీ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి కూడా మీరు వేరే ప్రాజెక్ట్ ఏమైనా ట్రై చేస్తూ ఉంటే ఇరవై ఒకటో తారీఖు తర్వాత దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, కొంత నిరాశ నిస్పృహ ఉంటాయి. అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు వ్యాపారంలో. తప్పదు కాబట్టి చేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది తప్ప ఏదో చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ప్రాఫిట్స్ వస్తున్నాయి అనే పాయింట్ కాకుండా భారంగా చేసుకుంటూ ఉంటారు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది ఆర్థికంగా. మీకు ఇరవై ఒకటో తారీఖు తర్వాత రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏమైనా కోర్టు డిస్ప్యూట్స్ కానీ ఏమైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉండి డబ్బు ఏదైనా రావాల్సింది ఉన్నట్లయితే అది వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా లాభం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా ఉంటారు, ఏ సమస్యలు ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, చాలా సమస్యలు ఉంటాయి చుట్టూ, ఏ సమస్య ఉన్నా కానీ అన్ని గాలిలో దూది పింజల్లా తేలిపోతాయి. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. అన్ని సమస్యలు తీరుతాయి. ఇరవై ఆరో తారీఖు తర్వాత చాలా ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. ఆ మూడు నాలుగు రోజులు చాలా బాగుంటుంది. ఈ మధ్యలో కూడా ఏ సమస్యలు ఉన్నా కానీ మీ తెలివితో మీ వాక్చాతుర్యంతో వాటిని మీరు పరిష్కరించుకుని వెళ్తారు, మీరు ఇబ్బంది ఏమి ఉండదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. మగవారికి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు చాలా చాలా బాగుంటుంది, ఇలా ఉంటుంది అలా ఉంటుంది ఊహించుకున్న దాంట్లో ఓ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది తప్ప అనుకున్నంత సక్సెస్ రేట్ ఎక్కువగా ఉండదు. ఉన్న దాంతో తృప్తి పడాలి తప్ప మరి గొప్పగా ఏం ఉండదు. ఆడవారికి సంబంధించి కొంచెం మూడ్ స్వింగ్స్ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ పొజిషన్లో కానీ సోషల్ రిలేషన్స్లో కానీ కొంత అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం సర్దుకుని పోతూ ఉండాలి. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. బ్రహ్మాండంగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటారు. చాలా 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 బాగుంటుంది వైవాహిక జీవితంలో కూడా. సంతానపరంగా కొన్ని ఊహించిన సమస్యలు చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో చిక్కులు సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి. మీరు ఒకలా అనుకుంటే జరిగేది ఇంకొకలా జరిగే అవకాశం, ఇబ్బందుల యొక్క తీవ్రత ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం వస్తుంది. అప్పటిదాకా ఈ నాలుగైదు రోజులు కొంచెం జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, అనుకున్న సక్సెస్ రాదు. నక్షత్రాల పేరుగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది?
Eight of pentacles. Mrigashira ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. Krittika నక్షత్రం వాళ్ళకి సలహాలు చెప్పేవాళ్ళు, ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటాయి. మీకు ఇరవై ఒకటో తారీఖు దాకా మీకు ఒత్తిడి అలాగే ఉంటుంది. అందువల్ల ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. మీరు ఏం చేయాలనుకుంటే స్పష్టంగా చెప్పండి. అంతర్మతంలో ఎవరేమనుకుంటారో ఎవరేమంటారో అని కాకుండా మీరేమనుకుంటారో మీకు ముఖ్యం. అందువల్ల నేను నేను ఇలా చేస్తాను, ఈ రకంగా ఉంటాను, ఇలా కావాలి నాకని మీరు మొహమాట వదిలిపెట్టి చెప్పండి. లేకపోతే అందరి ఉద్దేశాలు అభిప్రాయం మీ మీద తెలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. రోహిణి వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మూడో వారంతా సామాన్యంగా ఉంటుంది, నాలుగో వారం కొంత కలిసి వస్తుంది. మీరు అనుకున్నట్టుగా ఇలా చేయాలని ప్లాన్ చేస్తే ఏమీ అవ్వవు. ఆ సమయంలో మీరు ఏం ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేయడం తప్ప ప్రత్యేక ప్రయత్నాల మూలంగా ఏ రకమైన ఉపయోగం ఏమి ఉండదు. మృగశిర వాళ్ళకి బాగుంటుంది, కొంచెం మిస్ అయిన అవకాశాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విడిపోయిన స్నేహితులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా అనుకూల వాతావరణం క్రమంగా పుంజుకుంటూ ఉంటారు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ సోర్డ్స్. చంద్రుడిని ఆరాధించండి, చంద్రగ్రహాన్ని పూజ చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. హీరోఫాంట్. ఇల్లంతా దిష్టి తీసుకోండి, దత్తాత్రేయుని ఆరాధించండి, గురువు గారిని ఆరాధించండి, గురువు గారిని నమస్కారం చేసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుని గురు గురు ఆరాధన చేసుకోవడం మంచిది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. మీరే పరిహారం అక్కర్లేదు. మీరు చేయాలంటే ఓం తురుతురు భేతాళ స్వాహ భేతాళ రుద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. పర్వాలేదు. ఈ పరిహారం పంతొమ్మిది జరుగుతాయి. లైట్ టెలికాస్ట్ అయితే ఉండదు ఈసారి, చూడండి. శుభం భూయాత్.